అనకాపల్లి జిల్లా జీవీఎంసీ కార్యాలయం వద్ద కార్మికులు ధర్నా మానుకోవాలని అన్నారు జీవీఎంసీ జోన్ సెవెన్ కార్యాలయం వద్ద కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికుల ధర్నా గత ఏడు నెలల నుండి అరకొర జీతాలు ఇస్తున్నారు రెండు నెలల నుండి పూర్తిగా జీతమే ఇవ్వలేదు అంటూ ఆరోపణ తమకు ఉద్యోగ భద్రత కల్పించి సకాలంలో జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పారిశుద్ధ్య కార్మికులు జీవీఎంసీ చెత్త తరలింపు వాహనాలను అడ్డుకొని ధర్నా చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు కమిషనర్ గారికి నమస్కారం అండి సార్ మేము ఇలాగ జూన్ నుండి మాట్లాడుతున్నాం సార్ మమ్మల్ని శాలరీస్ పదమూడు వేల ఐదు వందలు అని చెప్పి జాయిన్ చేశారండి ఆ చెప్పిన నుంచి మా జీతాలు తొమ్మిది వేలు కొంతమందికి ఎనిమిది వేల ఐదు వందలు కొంతమందికి వరకు మా జీతం అంతా కూడా మాకు తెలియదు అలాగే ఆదివారం పూట కూడా సెలవులు ఖర్చు చేస్తారండి పండగల పూట కూడా మాకు సెలవులు ఇవ్వట్లేదు ప్రతిరోజు మాకు పని చేస్తారు పని భద్రత లేదు ఎవరి పడితే వాళ్ళు మిమ్మల్ని తీసేస్తారు మీ పని అయిపోయింది మిమ్మల్ని తీసేస్తారు మీ పని అయిపోయింది అంటున్నారు కాబట్టి అలా భయపెట్టే కన్నా మేము కట్టిన డబ్బులు మాకు ఇచ్చేసి మాకు ఇవ్వాల్సిన జీతాలు మాకు ఇచ్చేసి మమ్మల్ని ఇంటికి పంపించేసినా పర్లేదు సార్ ఇలాగ పడుతూ కష్టాలు పడుతూ అని అందరి చేత అనిపించుకుంటూ మా పనులు చేయాల్సిన అవసరం మాకు లేదు సార్ మేము వచ్చిన చాలా చాలామంది పనులు కూడా చేయడం మానేసారు సార్ మా చేతున్న పనులు చేస్తూ ఉన్నారు కింద పోగులు కూడా ఎత్తేస్తూ ఉన్నారు మట్టి పోగులు ఎత్తేస్తూ ఉన్నారు చెత్త పొగులు కాలువ పొగులు కూడా ఎత్తేస్తూ ఉన్నారు సార్ సేఫ్టీకి గ్లౌజులు లేవు సేఫ్టీ వర్కర్స్ ఏమీ లేవు సార్ మాకు మేము చేస్తున్నా చాలా ఇబ్బందిగా పరిస్థితులు చేస్తున్నాం మేము డబ్బులు కట్టి వచ్చాము ఆ డబ్బులకు వడ్డీలు కట్టుకోలేకపోతున్నాం ఇంటిలు కట్టుకోలేకపోతున్నాం పిల్లలు స్కూల్ ఫీజులు కూడా కట్టుకోలేకపోతున్నాం సార్ ఒక పోట తంటే మరో పోట ఉండలేని పరిస్థితిలో మేము మమ్మల్ని మీరు అర్థం చేసుకుని అధికారులు అధికారులు రెండు రోజులు మేము ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నా సరే ఏ అధికారి కూడా వచ్చి మమ్మల్ని పట్టించుకోలేదండి కనుక వెంటనే అధికారులు అందరూ స్పందించాల్సిందిగా హృదయపూర్వకంగా అధికారులు శ్రావిక యొక్క అవస్థలో వారి యొక్క బాధలను గుర్తించి స్పందించాలని అధికారులు మనవి చేస్తున్నామండి సకాలంలో జీతాలు చెల్లించట్లేదు పని మాత్రం చేయమని చెప్పి అందరినీ ఒత్తిడి చేస్తున్నారు వారికి అనుకూలంగా పనులు చేయించుకుంటున్నారు అయితే మేము కొంతమంది ఏంటంటే వారి భవిష్యత్తు ఏమంటే తెలియక అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో ఈ పనుల్లోకి వచ్చేవండి బతుకుతీరు నిమిస్తాం అయితే ఆకలి దప్పుల బాధలతో ఉన్నటువంటి ఈ శ్రామికులకు మీరు అధికారులు స్పందించి సకాలంలో జీతాలు చెల్లిస్తారని మనం చేస్తూ అలాగే వారి జీతంలో కట్ చేస్తూ మీరు ఈఎస్ఐ నెంబర్లు ఇవ్వకుండా ఇప్పటివరకు తెలియజేయలేదు అయితే ఈ పీఎఫ్ఈస్ఐ అనేది ఖర్చు అవుతుంది కానీ జీతంలో అది ఎంత కట్ అవుతుంది దాని తలు దాని తాలూకు వివరాలు కానీ దాని తాలూకు డీటెయిల్స్ కానీ మాకు ఎటువంటి తెలియవు ఈ విషయం ఆధారాలుగా మా సిఐటి ద్వారాగా మమ్మ మిమ్మల్ని అధికారులని మనవి చేస్తూ అడుగు గత మూడు గత మూడు నెలలుగా ఈ నెలతో మూడు నెలలుగా మాకు జీతాలు చెల్లించలేదండి దయచేసి మాకు చెల్లిస్తారని మన అయినా సరే కాంట్రాక్టులు ఎటువంటి స్పందనకు వారు స్పందించట్లేదు కనుకనే మేము ఈ విధంగా మేము పోరాటం మా మళ్ళీ తెలియజేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఆశ్రయిస్తాం మీరు రెండు రోజుల నుంచి గత నిన్న ఈ రోజు రెండు రోజులుగా చేస్తున్నాం అండి ఎవరు వచ్చారు మరి ఎవరు రాలేదు దాని గురించి ఎవరు స్పందించలేదు మా గవర్నీయులైన కమిషనర్ గారికి ముఖ్యమంత్రి గారికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు మేము గత రెండు నెలల నుండి మాకు శాలరీస్ లేవు మేము అతింట్లో ఉంటుందన్నమాట పిల్లలతోనే మేము ఎలా తినాలో ఎలా ఉండాలో కూడా మాకు తెలియని సిచ్యువేషన్లో మేము ఉన్నాం సార్ అధికారులు స్పందించి వెంటనే మాకు బకాయి పనులు చెల్లించాలని మాకు ఈఎస్సి పిఎఫ్ కటింగ్ అవుతుంది అంటున్నారు అవి కూడా రసీదులు ఇచ్చి మాకు కటింగ్ చేస్తాం అంటే రసీదులు ఇవ్వాలని కోరుకుంటున్నాం అలాగే మాకు పని భద్రత కూడా కలిగించాలని మేము అధికారులకి కోరుకుంటున్నాం తర్వాతలేమో మాకు మా పక్షాన మాకు ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా మాట్లాడడానికి అధికారులు ముందుకు రావట్లేదు మాకు వాళ్ళకి సంబంధం లేదంటున్నారు మా పని ఎప్పుడు ఉంటారో ఎప్పుడు తీసేస్తారో కూడా భద్రత లేదంటున్నారు సో అందుకే అధికారులు ఇది స్పందించి వెంటనే మాకు కార్మికులు పారిశుద్ధ కార్మికుల పక్షాన న్యాయం మాట్లాడాలని అధికారులకి మనవి చేసుకుంటున్నాం రావాలి సార్ కటింగ్ చేస్తున్నా అంటున్నారు అది ఏమి నంబర్లు కూడా మాకు ఇప్పుడు ఇవ్వలేదు తర్వాత మా జీతాలు పదిహేను పదమూడు వేల ఐదు వందలు అన్నారు కానీ మాకు వచ్చే జీతం పదివేల పాతిక రూపాయలు ఇస్తున్నారు కొంతమందికి ఏడు వేలు మూడు వేలు కూడా ఇచ్చిన సిచువేషన్ ఉంది జీతం అనేది కూడా క్లారిటీ లేదు మా పని ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు ఈ సిచ్యువేషన్లో మేము ఇలా ఉన్నా కూడా కష్టమైన సుఖమైన వానైనా ఎండైనా మేము కష్టపడడానికి వెళ్తున్నాం అధికారులు చెప్పినట్టు మేము ఆలకేస్తున్నాం కానీ మాకు పని భద్రత లేవు సార్ ముఖ్యంగా అధికారులు ఇది స్పందించాలని మేము కోరుకుంటున్నాము తర్వాత